మైనర్ల విషయంలో ఈ చట్టం ఎలా ఉపయోగపడనుంది?
నిజంగా చెప్పాలంటే ఈ మహిళల పట్ల జరిగే నేరాలే కాకుండా ముఖ్యంగా మైనర్లు అంటే పిల్లలపైన జరిగే నేరాల గురించి ఈ చట్టాన్ని పటిష్టం చేయడం జరిగిందని చెప్పొచ్చు. ఈ విషయంలో చెప్పాలంటే దాదాపు మనకు ఒక ఆరు నుంచి ఏడు ప్రత్యేకమైన నేరాల్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఒక పిల్లవాడిని మనం అబెండన్ చేశారనుకోండి, వదిలేశారు పిల్లలుగా, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పన్నెండేళ్ళ లోపల ఉండే పిల్లవాడు లేకపోతే అమ్మాయి అయినా కూడా వాళ్ళని అబెండన్ చేస్తే అదొక నేరం కింద పరిగణిస్తారు. అంటే గార్డియన్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య చూస్తూ ఉంటాం, చాలామంది సీక్రెట్గా పిల్లల్ని కానీ ఆ డెడ్ బాడీని డిస్పోజ్ ఆఫ్ చేస్తూ ఉంటారు.
ఎస్.
ఇప్పుడు దాన్ని ప్రత్యేకంగా ఒక నేరం కింద పరిగణించడం జరిగింది, అది సెక్షన్ నైంటీ ఫోర్ కింద. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు నేరం చేయకుండా ఒక ఇప్పుడు మన భారతీయ ఈ క్రిమినల్ చట్టాల్లో ఒక వెసులుబాటు ఏంటంటే చిన్నపిల్లలు నేరాలు చేస్తే వాళ్ళు బాధ్యులు కారు అనేది ఉంటుంది. అంటే ఏడేళ్ళ లోపల పిల్లలు ఒకవేళ చేశారనుకోండి, వాళ్ళు ఏ విధంగా బాధ్యులు కారు అనేది ఒకటి ఉంటుంది. ఏడేళ్ళ పైన పన్నెండేళ్ళ లోపల అంటే అక్కడ వాళ్ళు కొంతవరకే బాధ్యులు అవుతారనేది. అట్లాగా పెద్దవాళ్ళు ఎవరైనా పిల్లల్ని అంటే పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లల్ని అంతకన్నా చిన్న వాళ్ళని నేరాలు చేయడానికి ఉపయోగించుకుంటే దాన్ని ఒక తీవ్రమైన నేరంగా పరిగణిస్తుంది ఈ కొత్త చట్టం. ఇదొకటి. తర్వాత పిల్లల్ని ఇప్పుడు కిడ్నాప్ చేయడం కానీ లేకపోతే ఎత్తుకొస్తారని చెప్తూ ఉంటారు. సో ఆ ప్రొక్యూరేషన్ ఆఫ్ చైల్డ్ అనేది కూడా ఒక నేరం కింద వస్తుంది. అదేవిధంగా పిల్లల్ని కిడ్నాప్ చేసి ఇది ఒక లైంగికపరమైన కార్యకలాపాల కోసం ఉపయోగించడానికి లేకపోతే పెళ్లి పేరుతో కానీ ఇంకో విధంగా కానీ ఉపయోగిస్తే కూడా అది ఇంతకుముందు ఉన్నది, దాన్ని కూడా ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో పొందుపరచడం జరిగింది.